Welcome to Godavari Kids World. Hello పిల్లలు, ఈరోజు మనం తెలుగు అక్షరాలను నేర్చుకుందాం. తెలుగు అక్షరాలు రెండు వర్గాలుగా ఉంటాయి. ఒకటి అచ్చులు, వావెల్స్, స్వరాలు. రెండు హల్లులు, కాన్సోనెంట్స్, ధ్వని అక్షరాలు. అచ్చులు ఆ, ఆ, ఇ, ఈ, ఓ, ఓ, రు, రు, ఏ, ఏ, I, ఓ, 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 అం, అంహ. ఆ, అమ్మ. ఆ, ఆవు. ఈ, ఇల్లు. ఈ, ఈగ. ఊ, ఉడత. ఊ, ఊయల. ఫ్రౌ, ఖుషి. రౌ, రు. ఏ, ఎలుక. ఏ, ఏనుగు. ఐ, ఐదు. ఓ, ఒంటె. ఓ, ఓడ. ఓ, ఔషధం. అం, అంకెలు. అంహ, అంతఃపురం. అచ్చులు ఇవే పిల్లలు. తర్వాతి వీడియోలో హల్లులు నేర్చుకుందాం. Thank you for watching. Please like, share and subscribe.